పొట్టు పప్పు ఇలా రెండు గంటల ముందు నానబెట్టుకుని, నానబెట్టుకునేటప్పుడు ఈ అట్ల కాడ కానీ ఐరన్ది ఏదైనా ఈ పప్పులో పెట్టినట్లయితే రెండు గంటల్లో చక్కగా పప్పు నానిపోయి పైనున్న పొట్టు ఈజీగా వదిలేస్తుంది. ప్రజెంట్ డేస్లో బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల పొట్టు తీసేసిన మినప గుళ్ళు ఎక్కువగా వాడుతున్నాం. మినప గుళ్ళు కన్నా పొట్టు ఉన్న పప్పు ఇలా చక్కగా నీట్గా టూ అవర్స్ ముందు నానబెట్టుకుని ఇలాగ ఐరన్ది ఏదైనా వేసేసి పప్పును చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే ఇది చాలా మంచిది. చూడండి ఎంత బాగా వదిలేసిందో. కొంచెం ఓపిక చేయండి.